హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాజమౌళికి తప్పిన పెను ప్రమాదం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక తెలుగు దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళికి పెను ప్రమాదం తప్పింది. ఆర్ఆర్ సినిమాతో ఆయన ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. ఇక ట్రిపుల్ ఆర్ సినిమా వచ్చి మూడు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఈ సినిమాకి ఉన్న క్రేజ్ మాత్రం తగ్గలేదు. ఈ సినిమాను జపాన్లో విడుదల చేయగా సక్సెస్ఫుల్గా ఏడాదిన్నరగా థియేటర్లో రన్ అవుతుంది. ఇక ఈ క్రమంలోనే అక్కడ థియేటర్లలో ఏర్పాటు చేసిన స్పెషల్ షోలో పాల్గొనేందుకు వెళ్ళారు. అక్కడ రాజమౌళి పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. అక్కడ భూకంపం బారి నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. ఈ విషయాన్ని ఆయన కుమారుడు కార్తికేయ తెలిపారు. తాము బిల్డింగ్లో ఇరవై ఎనిమిది అంతస్తుల్లో ఉన్న సమయంలో మెల్లగా భూమి కంపించడం మొదలైందని ట్విట్టర్లో పేర్కొన్నారు. ఇక జపాన్లో భూకంపం ఎలా ఉంటుందో అనేది మేము ఇప్పుడే చూసామంటూ కార్తికేయ చెప్పుకొచ్చాడు. మేము టెన్షన్ పడ్డాం, కానీ జపానీలు మాత్రం ఎలాంటి ఆందోళన లేకుండా ఉన్నారు. వారంతా ఏదో వానజల్లు పడుతున్నంత తేలిగ్గా తీసుకున్నారు. మేము మాత్రం మొత్తానికి భూకంపాన్ని ఎక్స్పీరియన్స్ చేశామంటూ కార్తికేయ ట్విట్టర్లో పేర్కొన్నారు. ఈ విషయం తెలుసుకున్న ఆయన అభిమానులు ఆందోళన పడ్డారు. ఏమీ కాలేదని తీసుకుని ఊపిరి పీల్చుకున్నారు. ఇక ప్రస్తుతం జక్కన్న మహేష్ బాబుతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలోనే ఈ చిత్రానికి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్స్ పనులన్నీ కూడా పూర్తయ్యాయని తెలిపారు.